హాయ్ అండి, welcome to my channel Nagamani Kadabala. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే వీడియో వచ్చేసి గోరుచిక్కుల కోసం మా పెరట్లోకి అయితే వెళ్తున్నానండి, కూరగాయ పాదుల దగ్గరికి. చూడండి, కూరగాయల పాదుల దగ్గరికి వెళ్ళాను కదండి. గోరుచిక్కుడు ఎలా కాసినాయో చూడండి పాదుకి. చూడండి, గుత్తులు గుత్తులుగా బాగా కాసినాయి ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఎక్కువ వాటర్ అది పెట్టడం వలన తడికి మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ కాస్తున్నాయండి లైట్గా. చూడండి, బాగా గుత్తులు గుత్తులుగా కాసినాయి కదండి. ఒకవైపు కట్ చేసే వీడియో, ఒకవైపు వాటర్ వేసి కడిగేసి తీస్తున్నానండి కట్ చేసినవి. మరి ఒకవైపు ఏమో చూడండి, ఆయిల్ ఆయిల్ వేస్తున్నాను గిన్నెలో, కర్రీ వండడానికి రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ ఒకవైపు కట్ చేసేది ఒకవైపు, రెండు వీడియోలు అయితే చెక్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి. ఆయిల్ అయితే కాగిపోయింది, ఆనియన్స్ వేసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్గా బాగుంటుంది ఫ్రెండ్స్. పళ్ళు సలుపులు ఇవి రాకుండా మంచిగా పనిచేస్తాయండి. కరివేపాకు ఎక్కువ తీసుకోవటం వలన హెయిర్ గ్రోత్ కూడా బాగా పెరుగుద్ది అంటారు. కానీ ఎవరో వాడు ఎక్కువ మేము కరివేపాకు యూజ్ చేస్తామండి కర్రీస్లోనే. చూడండి, ఆనియన్స్ అయితే మగ్గే వరకు మూత పెట్టేసుకుంటున్నానండి. చూడండి, కొన్ని అయితే సాక్ బోర్డులో కోసాను, కొన్ని ఏమో కట్ చేస్తున్నా మామూలుగా. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, మగ్గిపోయాక గోరుచిక్కుళ్ళు అయితే కట్ చేసి తాలింపులో వేస్తున్నా ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి, గ్రీన్ కలర్లో గోరుచిక్కుళ్ళు అయితే. మనం ఓనుగా పిండి ఏమి వేయకుండా ఓన్గా వేసుకున్నాను కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొన్నని అయితే చేదు చేదు వచ్చేస్తాయి కదండి. చాలామంది బాయిల్ చేసుకొని కర్రీ చేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. మేమైతే డైరెక్ట్గా వండుకుంటే అలా చేదుగా ఏమి ఉండవండి, బాగానే ఉంటాయి. చూడండి, కాసేపు మగ్గించుకుంటే బాగా మగ్గించిన తర్వాత చూడండి, అటు ఇటు వైపు కొంచెం బాగా తిప్పుకోవాలి కదండి. బాగా మగ్గిస్తేనే బాగుంటుందండి కర్రీ అనేది. కర్రీ బాగా టేస్ట్ రావాలంటే వాటర్ అది ఎక్కువ వేయకుండా కొంచెం దాన్ని ఆవిరిలోనే ఉడికించేసి కొంచెం పసుపు, పసుపు వేసేసి బాగా అటు ఇటు తిప్పుకొని, తిప్పుకున్న తర్వాత సాల్ట్ కారం ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మామూలుగా చెప్పేది ఏంటంటే నేను మా పెరట్లో వచ్చిన కూరగాయలు కదండి, అందుకని ఒక కర్రీ చేసి చూపిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో వండుతారు కదండి, నాకు వచ్చినట్టు నేను చేస్తాను. చూడండి, సాల్ట్ అయితే వేసేస్తున్నాను. సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, మంచిగా మూత పెట్టేసి కాసేపు మగ్గించుకొని తర్వాత కారం అది వేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇది బొగ్గుల పొయ్యి మీదే వండుతున్నా ఫ్రెండ్స్. మామూలుగా అయితే స్టవ్ ఈరోజు గ్యాస్ అయిపోయిందండి, అందుకని బొగ్గుల పొయ్యి మీదే కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కూర. ఓకే చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతున్నాయి. బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం టమాటాది వేస్తానండి. తర్వాత అయితే చూడండి, మూత అది తీసాను. కాసేపు మగ్గించుకున్నాక మూత అది పెట్టేసి ఇప్పుడు తీసిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మంచి టేస్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, టమాటా అది వేస్తే ఫ్లేవర్ గ్రేవీ అనేది బాగా వస్తుంది కదండి. టమాటా ఆనియన్స్ ఇవన్నీ ఉంటే కర్రీ అయితే కొంచెం ఎక్కువగా మనకి అందరికీ సరిపోయేలాగా దగ్గరగా చేసుకొని రసం అది పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంట్లోనే ఈజీగా మనం కూరగాయ పాదులు పెంచుకుంటే మనకి కొనుక్కొని పని లేకుండా ఇంట్లోనే కూరగాయలే ఇలా వండుకొని తింటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, మన ఆరోగ్యానికి కూడా. చూడండి మా బొగ్గులు పొయ్యి బొగ్గులన్నీ కొంచెం బూడిదలాగా అయింది కదా ఫ్రెండ్స్. కొంచెం అటు ఇటు కదిపితే కూర అనే కర్రీ అనేది తొందరగా రెడీ అవుతుంది కదండి. అందుకని పుల్ల ముక్కతో అటు ఇటు మెదిపానండి. చూడండి మళ్ళీ కర్రీ పెట్టేశాను పొయ్యిలో. కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఈ మధ్యలో సరిగా వీడియోలు అనేది చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేయడానికి కొంచెం కుదరట్లేదు ఫ్రెండ్స్, అందుకే చేయలేకపోతున్నాను. వీలైనప్పుడల్లా అప్పుడప్పుడు ఒక వీడియో అలా చేస్తున్నా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్. చూడండి, కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. టమాటా అన్నీ వేసాను కదండి, ఎంత బాగా మగ్గి మగ్గిపోయిందో టమాటా కూడా. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూసి చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో.